హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు ఇప్పుడే వచ్చిన ఒక కొత్త అప్డేట్, అది ఏంటి అనేది తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ వీడియోలో మీకు ఒక క్లారిటీ అనేది ఇస్తాను. అది కూడా కొత్త పెన్షన్లకు సంబంధించి ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనమైతే ఈ పెన్షన్కి సంబంధించి వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈ కొత్త పెన్షన్కు సంబంధించి ఇప్పటి వరకు లాగిన్ అనేది ఇంకా రాలేదు. ఈ లాగిన్ అనేది వస్తే మీరు ఈ పెన్షన్ అనేది అప్లై అయితే చేసుకోవచ్చు. అది కూడా సచివాలయం దగ్గరికి వెళ్ళి చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇకపోతే దీనికి సంబంధించి కొన్ని డాక్యుమెంట్స్ అనేది మీ దగ్గర ఖచ్చితంగా పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ముఖ్యంగా చూసుకుంటే క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది మీరు తప్పకుండా పెట్టుకోవాలైతే ఉండాలి. ముఖ్యంగా చూసుకుంటే ఈరోజు క్యాబినెట్ మీటింగ్ అనేది జరగబోతుంది. ఈ మీటింగ్లో కొన్ని చర్చలు అనేది జరగబోతున్నాయి. ఈ చర్చల్లో ఈ కొత్త పథకాలకు సంబంధించి ఈ పెన్షన్కు సంబంధించి కూడా కొన్ని చర్చలు జరగబోతుంది. ఇకపోతే పెన్షన్దారులు అడిగే ప్రశ్న ఏంటి అనేది మనం ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాము. ఈ పెన్షన్దారులకు ఒక ప్రశ్న అనేది వస్తూనే ఉందండి వారి మైండ్లో. అది ఏంటి అంటే, మేము గత ప్రభుత్వంలో పెన్షన్కి అప్లై చేసుకున్నాము, మేము ఈ పెన్షన్ అనేది మళ్ళీ అప్లై చేసుకోవాలా అని చెప్పి. దానికి నా సమాధానం ఏంటి అనేది చూసుకుంటే మీరైతే ఖచ్చితంగా అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే మీరు గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అప్లై చేసి మీరు అన్నీ వెరిఫికేషన్ చేసుకొని అది కూడా రాలేదు అని అనుకుంటే, ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి, అంటే కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి మీరు గైడ్లైన్స్ అనేది మీకైతే మారుతుంది. అందుకని మీరు మళ్ళీ అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మీరు కనుక ఈ పెన్షన్ కనుక అప్లై చేసుకుంటే మీకు నలభై రోజుల్లో మీకు శాంక్షన్ అయ్యి మీకు పెన్షన్ అనేది మరుసటి నెల నుండి అయితే మీకైతే ఈ పెన్షన్ అనేది ఇస్తారు. ఇక తర్వాత ప్రశ్న చూసుకుంటే ఒక రేషన్ కార్డులో ఎంతమందికి పెన్షన్ అనేది ఇస్తారు అనేది చూసుకుంటే ఒకరికే ఇస్తారా ఇద్దరికి ఇవ్వరా అని చెప్పి ప్రశ్న అయితే ఉందండి. మీకైతే ఈ ప్రశ్నకి సమాధానం ఏంటంటే, మీ రేషన్ కార్డులో ఇద్దరు పెన్షన్దారులు ఉంటే, అంటే ఒకరు వికలాంగులు మరియు ఈ పెన్షన్కి సంబంధించి ఎవరైనా ఉంటే, అంటే వితంతువులు మరియు ఒంటరి మహిళలు పెన్షన్దారులు ఎవరైనా ఉంటే వీరికైతే ఒకే రేషన్ కార్డులో రెండు పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అది ఎలా అని చూసుకుంటే మీ కుటుంబంలో ఎవరైనా వికలాంగులు కనుక ఉంటే వారికి పెన్షన్ అనేది ఇస్తారు. వారితో పాటు ఎవరైనా వృద్ధాప్య పెన్షన్ మరియు వితంతు పెన్షన్ కనుక ఉంటే వీరికి కూడా ఈ పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒక రేషన్ కార్డులో ఇద్దరికి ఈ పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ పెన్షన్కు సంబంధించి పద్నాలుగు రకాల పెన్షన్ కేటగిరీలు అయితే ఉన్నాయి కాబట్టి ఈ రేషన్ కార్డులో ఇద్దరికి ఇస్తారని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే ఒంటరి మహిళ గురించి మాట్లాడుకుందాము. ఒంటరి మహిళకు సంబంధించి మీ సర్కిల్లో మీ విఆర్ఓ దగ్గరికి వెళ్ళి వెరిఫికేషన్ చేసి ఒక సర్టిఫికేట్ అనేది ఆయన అయితే ఇస్తారు. అది మీరు ఖచ్చితంగా అయితే మీరైతే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ సర్టిఫికేట్ కనుక మీరు పెట్టుకుంటే ఈ ఒంటరి మహిళ పెన్షన్ అనేది మీకైతే ఖచ్చితంగా వస్తుంది. ఏది ఏమైనా ఈరోజు క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది కాబట్టి ఈ లాగి అనేది రేపు అనేది రిలీజ్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఓకేనా అండి, నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.